Welcome to our channel. October మాసంలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారికి ఈ యొక్క అక్టోబర్ మాసం చాలా అనుకూలంగా అద్భుతంగా ఉంటుంది. మీ ఆర్థికంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు మరియు ఇదే కాలంలో సమానమైన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. వారు ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదలని కూడా అనుభవిస్తారు. ఇది నెల సగంపై ప్రభావం చూపుతుంది. నెలాఖరు భాగంలో ఆదాయం కంటే ఖర్చులు అధికమయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క కెరీర్ పరంగా చూస్తే కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. పదివింటి అధిపతి అయిన శని నెల మొత్తం దశమంలో తిరోగమంలో ఉంటాడు మరియు ఇది పని ప్రాంతంలో చాలా పని ఒత్తిడికి దారితీస్తుంది. మీరు నిరంతరం కృషికి కట్టుబడి ఉంటారు మరియు అది ఫలించదు మరియు దాని నుంచి తగిన ఫలితాలు పొందుతారు. నిరాశ చెందకండి, కష్టపడి పనిచేయండి. రాబోయే కాలంలో అపారమైన ప్రయోజనాలు పొందండి. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే సింహాసనంలా అనిపిస్తుంది. తగిన ఫలితాల కోసం వ్యక్తులు ప్రతిరోజు నడవాలి. అనేక గ్రహాలు ఐదవింటిపై ప్రభావం చూపుతాయి మరియు నెల మొదటి సగం చాలా బలహీనంగా అనిపిస్తుంది. మాసం మొదటి అర్ధభాగంలో సూర్యుడు, బుధుడు మరియు కేతువులు ఐదవింట్లో ఉండి కుజుడి ప్రభావంతో కూడా ప్రభావం ఉండటంలో విజయంలో తరచుగా లాభాలు వస్తాయి. కుటుంబ జీవితంలో గందరగోళం నిండి ఉంటుంది. మాస ప్రారంభంలో కుజుడు రెండవ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా ప్రసంగంలో చాలా చేదు ఉంటుంది. దీని కారణంగా కుటుంబ సభ్యులు తమలో తాము ప్రేమ లోపాన్ని అనుభవిస్తారు. కుటుంబ జీవితంలో ఒత్తిళ్లు పెరిగే అవకాశం ఉంది. ఆ తర్వాత కుటుంబం అక్టోబర్ 20 నుంచి కుజుడు మూడవ ఇంటికి వెళ్తాడు. దాని తర్వాత అటువంటి పరిస్థితుల్లో తగ్గుతాయి మరియు మొత్తం ఇంటి వాతావరణం గణనీయంగా పెరుగుతుంది. ఈ యొక్క వ్యక్తుల ఆర్థిక పరిస్థితి మాట్లాడినట్లయితే అద్భుతంగా ఉంటుంది. వారి యొక్క జీవితంలో గొప్ప పురోగతిని సాధించబోతూ ఉన్నారు. సూర్యుడు, బుధుడు మరియు కేతువులు ఎదవింటి కూర్చుని ఉండడం వల్ల మొత్తం పదవింట్లో దృష్టిని పెడతారు. దీనివల్ల రోజువారీ ఆదాయ స్థాయి పెరుగుతుంది. జీవితంలో ఆర్థిక శ్రేయస్సును పొందుతారు. ఆరోగ్య కోణం గురించి చూసినట్లయితే బలహీనంగా ఉంటుంది. వివిధ గ్రహాల కలయిక 5వ మరియు 11 ఇంట్లో ప్రభావితం చేస్తుంది మరియు స్థానికులు కడుపు సంబంధిత సమస్యలు బాధపడతారు. మీరు కడుపు నొప్పులు, అసిడిటీ, తిమ్మిరి, బర్నింగ్ సెన్సేషన్ మరియు కాలేయం వంటి వివిధ సమస్యలు కూడా ఎదుర్కోవచ్చు. అందువలన ఈ వ్యక్తులు తెలివైన మరియు సులభంగా జీర్ణమయ్యే ఆహార ఉత్పత్తులు తీసుకోవడం మంచిది. గురువారం నాడు ఎర్రటి ఆవుకు శనగపప్పును తినిపించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.